పర్యాటక, సాంస్కృతిక శాఖ పద్దులపై అధికార విపక్షాల మధ్య వాడివేడిగా చర్చ జరిగింది. విరామం లేకుండా పదమూడు గంటల పాటు జరిగిన చర్చలో విద్య, వాణిజ్య పన్నులు, పర్యాటక, ఎక్సైజ్, అటవీ, దేవాదాయ తదితర శాఖల పద్దులకు అసెంబ్లీ ఆమోదం తెలిపింది. ఓఆర్ఆర్ను ముప్పై మూడేళ్లకు లీజుకిస్తే స్కామ్ అని ఆరోపించిన కాంగ్రెస్ టూరిజం పాలసీ తొంభై తొమ్మిదేళ్ల లీజు విధానాన్ని ఎందుకు తెచ్చిందని కేటీఆర్ ప్రశ్నించారు. పంటలెండుతూ రైతులు బాధపడుతుంటే అందాల పోటీలు నిర్వహించడం హాస్యాస్పదమని మండిపడ్డారు. మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపణలను మంత్రి జూపల్లి తిప్పికొట్టారు.
మంగళవారం సైతం అసెంబ్లీ సుదీర్ఘంగా సమావేశమైంది. ఎలాంటి విరామం లేకుండా పదమూడు గంటల పాటు చర్చ జరిగింది. విద్య, వాణిజ్య పన్నులు, క్రీడలు, యువజన సర్వీసులు, ఎక్సైజ్, పర్యాటకం, అటవీ, దేవాదాయ శాఖల పద్దులకు శాసనసభ ఆమోదం తెలిపింది. విద్యకు సంబంధించిన పద్దులపై సభ్యుల ప్రశ్నలకు సమాధానమిచ్చిన మంత్రి దామోదర రాజనరసింహ విద్యాసంస్థల్లో ఫీజుల నియంత్రణకు కమిటీని ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. రాష్ట్రం ఏర్పాటైనప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో ఇరవై ఏడు లక్షల మంది విద్యార్థులు ఉండగా ఇప్పుడు ఆ సంఖ్య పంతొమ్మిది లక్షలకు పడిపోయిందని ఆందోళన వ్యక్తం చేశారు. అయితే రెసిడెన్షియల్ స్కూళ్లలో గణనీయంగా విద్యార్థులు పెరిగారని స్పష్టం చేశారు. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాలల ఏర్పాటుతో పాటు విద్యా ప్రమాణాలు పెంచేందుకు కమిషన్ను నియమించినట్లు మంత్రి దామోదర వివరించారు.
కామన్ కామన్ అందరికీ ఇది ఏ కాన్స్టిట్యున్సీ కానీ ఏ ఓటరే కానీ పార్టీలకు అతీతంగా అధ్యక్ష. అన్నిట్లో మొదటి అంశము ఇన్ఫ్రాస్ట్రక్చర్. స్పేషియస్ క్లాస్ రూమ్సే కానీ, ల్యాబ్సే కానీ, డ్రింకింగ్ వాటరే కానీ, వాష్రూమ్సే కానీ, దానికి తోటు క్వాలిటీ ఎడ్యుకేషన్. క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రత్యేకంగా ఈరోజు English education, imparting education in English, strengthening of language, skill development. మన విద్యకి ఎంత ప్రాధాన్యత ఇస్తామో సో స్పోర్ట్స్ క్రీడల మీద కూడా, ఫైన్ ఆర్ట్స్ మీద కూడా, ఓవరాల్ ఇంక్లూజివ్ డెవలప్మెంట్ అంటే స్పోర్ట్స్ కానీ ఫైన్ ఆర్ట్సే కానీ ఇవన్నిటిపైన మనం దృష్టి పెట్టాలి అధ్యక్ష. ఆ దిశగా మా ప్రభుత్వం కృషి చేస్తున్న విషయాన్ని తమ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నారు అధ్యక్ష.
పర్యాటక, సాంస్కృతిక శాఖ పద్దులపై మాజీ మంత్రి కేటీఆర్ అనేక ప్రశ్నలు సంధించారు. ఫార్ములా ఈ రేసును మూర్ఖంగా రద్దు చేసిన ప్రభుత్వం ఇవాళ అందాల పోటీల్ని ఎలా సమర్థిస్తుందని అడిగారు. బీఆర్ఎస్ హయాంలో పర్యాటక రంగంలో ఏమీ చెయ్యలేదని చెప్పడాన్ని ఆక్షేపించారు. సాంస్కృతిక సారథి కింద కేసీఆర్ ప్రభుత్వం ఐదు వందల యాభై మందికి ఉద్యోగాలు ఇచ్చిందని, రామప్ప దేవాలయానికి యునెస్కో వారసత్వ గుర్తింపు తీసుకొచ్చిందని వెల్లడించారు. నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని, అమరవీరుల స్మారకాన్ని ప్రజలకు ఎందుకు అందుబాటులోకి తీసుకురావట్లేదని ప్రశ్నించారు. ఓవైపు రాష్ట్రంలో పంటలు ఎండుతుంటే మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించడం హాస్యాస్పదమని విమర్శించారు.
మీరు చెప్పారు టూరిజం పాలసీ తెచ్చినామని. ఓఆర్ఆర్ ని, ఔటర్ రింగ్ రోడ్ ని టీఓటీ పద్ధతుల్లో మరి ముప్పై మూడేళ్లకి ఇస్తేనేమో అది ఘోరమైన తప్పిదం అన్నారు అధ్యక్ష, చాలా పెద్ద స్కామ్ అన్నారు. మరి నేను అడుగుతా ఉన్నా మంత్రి గారిని, మీ టూరిజం పాలసీలో ఈరోజు చెప్తున్నారు తొంభై తొమ్మిది ఏండ్లకు ప్రైవేట్ వ్యక్తులకు లీజ్ ఇస్తామని చెప్పి మీ టూరిజం పాలసీలో పెట్టినారు. మరి ఇది కరెక్టేనా? ఇది చేయవచ్చునా అంటే ముప్పై మూడేళ్లకు ఓఆర్ఆర్ ఇస్తే అది పెద్ద స్కామ్ అవుతుంది. తొంభై తొమ్మిది ఏళ్ళు ప్రభుత్వ భూములు ప్రైవేట్ వ్యక్తులు, తొంభై తొమ్మిది ఏళ్ళు అంటే ఏంది అధ్యక్ష? ఒక జీవిత కాలం, ఒక మనిషి జీవిత కాలం అంటే పురా వాళ్ళకి రాసి ఇచ్చినట్టే. మరి అది ఎట్లా కరెక్ట్ అయితే చెప్పాలా మంత్రి గారు నేను అడుగుతా ఉన్నా. మిస్ వరల్డ్ పోటీల వల్ల ఆదాయం వస్తుంది రాష్ట్రానికి, కొలువులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి అన్నారు. ఎట్లొస్తాయి, ఏడికెళ్ళి వస్తాయి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నెంబర్ వన్. నెంబర్ టూ అధ్యక్ష, నేను ఒకటే అడుగుతా ఉన్నా అధ్యక్ష, మిస్ వరల్డ్ కి యాభై నాలుగు కోట్లు ఖర్చు పెడితే తప్ప అంటున్నారు. మరి ఫార్ములా ఈలో నలభై ఆరు కోట్లు ఖర్చు పెడితే దాన్ని ఏకపక్షంగా కేబినెట్ అనుమతి లేకుండా రద్దు చేసి అంత పెద్ద అంత పెద్ద ఈవెంట్ ని, అంతర్జాతీయ ఈవెంట్ ని రద్దు చేసిన వాళ్ళు మరి ఇక్కడేమో ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెడతాం కరెక్ట్ ఎట్లా అవుతుంది అధ్యక్ష?
పదేళ్లలో లేని విధంగా రాష్ట్ర పర్యాటక విధానాన్ని తీసుకొచ్చామని మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు. ఆబ్కారీ, పర్యాటక శాఖ పద్దులపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి జూపల్లి సమాధానమిచ్చారు. ఐదేళ్లలో పదిహేను వేల కోట్ల పెట్టుబడులు, మూడు లక్షల మందికి ఉపాధి కల్పనే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు వివరించారు. జిల్లాల్లో ఉన్న వివిధ ప్రదేశాల్ని అభివృద్ధి చేసేందుకు ఇరవై ఏడు సెక్టార్లుగా పర్యాటక ప్రదేశాల్ని గుర్తించినట్లు తెలిపారు. పర్యాటక రంగ అభివృద్ధికి ప్రస్తుత బడ్జెట్లో ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్లు కేటాయించినట్లు వెల్లడించారు. నూట నలభై దేశాల ప్రతినిధులు, మూడు వేల ఐదు వందల మంది అంతర్జాతీయ పాత్రికేయులు హాజరయ్యే విశ్వసుందరి పోటీల్ని చూసే కోణాన్ని బట్టి అర్థమవుతాయన్నారు. మిస్ వరల్డ్ పోటీల నిర్వహణతో రాష్ట్ర ఖ్యాతి ఇనుమడిస్తుందని స్పష్టం చేశారు.
అంటే ఈ యొక్క మిస్ వరల్డ్ కార్యక్రమాన్ని అడ్వాంటేజ్ తీసుకొని తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రాముఖ్యతను, కల్చర్ను, సంస్కృతిని వీటన్నిటి కూడా ప్రపంచానికి చాటి చెప్తూ ప్రపంచ టూరిస్టులను ఆకర్షించడం కోసం చేసే కార్యక్రమం. బట్ పర్పస్ అనేది ఎవరి కోసం? నిరుద్యోగ యువతీ యువకుల కోసం ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని. టోటల్గా ఈ యొక్క కార్యక్రమానికి ఖర్చు అయ్యేది యాభై నాలుగు కోట్లు. ఈ యాభై నాలుగు కోట్లలో ఆ నిర్వాహకులే ఇరవై ఏడు కోట్లు అంటే ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళే పెడతా ఉన్నారు. మిగిలిన ఇరవై ఏడు కోట్ల రూపాయలు టూరిజం కార్పొరేషన్ ద్వారా, అందులో ఐదు కోట్లు మాత్రమే చెల్లించడం జరిగింది. మిగిలిన డబ్బు కూడా టూరిజం కార్పొరేషన్ చెల్లించాల్సిన అవసరం లేకుండా స్పాన్సర్షిప్ ద్వారానే అంతకు రెండంతలు మూడంతలు స్పాన్సర్ ద్వారానే టూరిజం కార్పొరేషన్ డబ్బులు రాబోతా ఉన్నాయి. అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా మరి ప్రపంచ ప్రపంచ స్థాయికి తెలంగాణ యొక్క ప్రాముఖ్యతను, మనకున్నటువంటి యొక్క టూరిజం ప్లేసెస్ను ప్రపంచానికి పరిచయం చేయడంలో వచ్చే నష్టమేంది?
దేవాలయాల్లో కనీస సౌకర్యాల కల్పనకు కాంగ్రెస్ సర్కార్ అధిక ప్రాధాన్యమిస్తోందని మంత్రి కొండా సురేఖ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల ఎనిమిది ఆలయాలకు ట్రస్ట్ బోర్డులు ఏర్పాటు చేసేందుకు నోటిఫికేషన్ ఇచ్చామని వెల్లడించారు. యాదాద్రిలో దాదాపు వెయ్యి మంది భక్తులు కొండపైనే నిద్రించేలా డార్మెటరీ హాలు నిర్మిస్తున్నామన్నారు. గత ప్రభుత్వాల హయాంలో ఆక్రమణలకు గురైన పదిహేడు వేల ఆరు వందల నలభై మూడు ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నామని స్పష్టం చేశారు. సమ్మక్క సారలమ్మ జాతర, బోనాలు, గోదావరి, కృష్ణా పుష్కరాల కోసం తగిన ఏర్పాట్లు చేస్తున్నట్లు మంత్రి సురేఖ వివరించారు.
వివిధ గుడులను కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తాం. దాదాపు ఇరవై మూడు గుళ్ళు అధ్యక్ష, అవి చేపట్టడం జరుగుతుంది. మరి అదేవిధంగా పుష్కరాలు ఈ ఒకటి రెండు సంవత్సరాలలో సమ్మక్క జాతర, గోదావరి పుష్కరాలు, కృష్ణా పుష్క పుష్కరాలు కూడా రాబోతున్నాయి అధ్యక్ష. ఇప్పుడే మేము అధికారులకు ఆదేశించాము, ఎక్కడెక్కడైతే ఘాట్లు ఉంటాయో అక్కడ ఉన్నటువంటి ఘాట్ల డెవలప్మెంట్కు ఎస్టిమేషన్ వేయమని చెప్పాము. అదేవిధంగా ఇప్పుడు కృష్ణా పుష్కరాలకు పదకొండు పాయింట్ ముప్పై ఆరు కోట్లు ప్రభుత్వం విడుదల చేసింది. తుంగభద్ర పుష్కరాలకి ప్రత్యేక నిధుల కింద రెండున్నర కోట్లు. మరి ఈ సంవత్సరం ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయో అన్ని అన్ని చోట్ల కూడా ఆ ఆ పుష్కరాలు జరిగే ఏరియాలో ఉన్న గుళ్ళతో పాటు పుష్కర ఘాట్లను కూడా మరి అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. అధికారులను అమలు చేసే కార్యక్రమంలో మరి ముందుకెళ్తా ఉన్నాం అధ్యక్ష.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం పద్దులపై అసెంబ్లీలో ఇవాళ చివరి రోజు చర్చ జరగనుంది. సాధారణ పరిపాలన, న్యాయ, హోం, ఆర్థిక, ఇంధన, లెజిస్లేచర్, రెవెన్యూ, గృహ నిర్మాణం, ఐఎన్పీఆర్, నీటిపారుదల, పౌర సరఫరాల శాఖల పద్దులపై సభలో చర్చ చేపడతారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక ఏడాది అదనపు వ్యయం అంచనాలపైన ఇవాళ ఉభయ సభల్లో చర్చించనున్నారు. అదనపు వ్యయం అంచనాల్ని నిన్న శాసనసభలో పెట్టిన భట్టి విక్రమార్క యాభై వేల నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలుగా పేర్కొన్నారు. విద్యారంగంపై రేపు మండలిలో స్వల్పకాలిక చర్చ జరగనుంది. శాసనసభ ఇప్పటికే ఆమోదించిన పురపాలక, పంచాయతీరాజ్ చట్ట సవరణల బిల్లులపై మండలిలో చర్చ చేపడతారు. అవయవదానానికి సంబంధించి ఇప్పటికే అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టిన ప్రభుత్వం ఇవాళ మండలిలోనూ ప్రవేశపెట్టనుంది. ఉభయ సభల్లో ఇవాళ సైతం ప్రశ్నోత్తరాలు రద్దు చేశారు.